వెంటనే కులగణన చేయాలి. కులగణన చేసి స్థానిక సంస్థల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. లేకుంటే ఎన్నికలను అడ్డుకుంటాం, ఈ ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తాం, ఎమ్మెల్యేలు ఎంపీల గెలవట్లు చేస్తాం, వాళ్ళ ఇల్లు ముట్టడిస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తాం. ఒక్క ఎమ్మెల్యేని ఎంపీలను తిరగని మిమ్మల్ని ఎమ్మెల్యేలు ఎంపీలు చేసింది ఇలా మా వర్గాలు, ఇలా మా జాతి మిమ్మల్ని ఎమ్మెల్యేలు ఎంపీలు చేసింది. అది మర్చి మా హక్కుల కోసం కొట్లాడకుండా ఇంట్లో కూర్చొని బజ్జీలు తిని కూడా దోశలు తిని కూడా పిల్లల కొంగులు పట్టుకొని ఇంట్లో తిరుగుతూ ఊరుకుండే ప్రసక్తి లేదు. మా హక్కు కోసం అసెంబ్లీలో మీరు మాట్లాడాల్సిందే, గలమెత్తాల్సిందే, ఈ అణగారిన జాతుల కోసం మీరు కొట్లాడాల్సిందే, మాకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. ఎలా మొన్నటికి మొన్న కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి బడ్జెట్లో 2,000 కోట్లు, 48 లక్షల కోట్ల బడ్జెట్లో 2,000 కోట్లు చాయ్ బిస్కెట్లు గిట్లా రావని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మొన్న రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి 3 లక్షల కోట్ల బడ్జెట్లో బీసీలకు బిచ్చం వేసినట్టుగా 3,000 కోట్లు ఇస్తే ఏమిటి సరిపోతుంది? చాయ్ బిస్కెట్లు గిట్లా రావు. ఈ రేవంత్ రెడ్డి మరి ఢిల్లీకి మాటి మాటికి ప్రయాణం అయిపోతున్నాడు. ఇవాళ ఒక్క ప్రయాణానికి 5 కోట్ల ఖర్చు, ఇప్పటికి 30 సార్లు పోయిన 150 కోట్ల ఖర్చు. అదే 150 కోట్లు కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టల్ కేటాయిస్తే ఇలా పిల్లలందరూ వసతమైనటువంటి మంచి భోజనం చేసి ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎక్కిన పిల్లలకు మరి సవలతులు కల్పించకుండా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది. ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పుడు కాదు, తక్షణమే ఈ జాతులకు న్యాయం చేసే విధంగా మీరు ముందుకు రాకపోతే మాత్రం ఇలా ఒక్కొక్కరిని స్తంభింపజేస్తాం, ఆఫీసు స్తంభింపజేస్తాం. ఇలా నిన్న మేము ఇందిరా పార్క్లో ధర్నా పెడితే ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యం స్పష్టంగా చెప్తున్నారు, మీ దసరా వెళ్ళిన తర్వాత కాలేజీ నిర్వహించమని చెప్పి. మరి ఈ పిల్లలు ఏమైపోవాలి? మీరు ఫీజులు ఇవ్వరు, వాళ్ళు కాలేజీ నడపరు. ఈ పిల్లలు బర్రెలు గొర్రెలు కాసుకునే పరిస్థితి ఈ ప్రభుత్వంలో దాపరించినది. అరే నీకు కుమారి ఆంటీ కాడ టేస్ట్ చూస్తావు, నీ మనవంతోటి హోలీలు ఆడతాను టైం ఉంటుంది, కానీ ఇలా పేద పిల్లల కోసం ఒక్కరోజైనా సమీక్ష చేయవు. అరే మద్యానికి మంత్రి ఉంటాడు, విద్యకు మంత్రి లేడు. ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి కథ? తక్షణమే మా ఈ పిల్లలందరినీ ఆదుకోవాలి, సంక్షేమ హాస్టల్లో వసతులు కల్పించాలి, స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు జనాభా తమాషా ప్రకారంగా రిజర్వేషన్ కల్పించాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. లేకుంటే ఒక్కొక్క ఎమ్మెల్యేని ఎంపీలను స్తంభింపజేస్తాం, ఇలా కట్టలు పట్టుకొని గెలాట్లు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.